కర్నూలు జిల్లా మద్దికేర మండలం పెరవలి గ్రామంలో శుక్రవారం ఉదయం రామయ్య రైతు గోకుల షెడ్ మద్దికేర మండలం ఎంపీడీఓ ప్రారంభించడం జరిగింది. ఎంపీడీఓ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ కార్యక్రమాలకు జతచేస్తూ కార్యక్రమాన్ని రైతులకు పాడి పశువులకు షెడ్డు నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం మినీ గోకులం కింద కార్యక్రమాన్ని అందించడం జరిగింది. ఒక షెడ్డు నిర్మాణం నిర్మించుకోవడానికి 2,30,000 ఖర్చవుతుందని, అందులో రైతు 23,000 భరించాలని ఎంపీడీఓ తెలియజేయడం జరిగింది. మద్దికేర మండలానికి 32 షెడ్లు మంజూరుగాక అందులో పెరవలి గ్రామంలో 9 షెడ్లు మంజూరైనవి. అందులో 4 షెడ్లు పూర్తయినవి. మిగిలినవి అతి తొందరలోనే 5 షెడ్లు నిర్మాణం కూడా పూర్తవుతుందని ఎంపీడీఓ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార విశ్వనాథ్, పూతల పురుషోత్తం చౌదరి, పార రవి, గడ్డం తిమ్మప్ప, ఈడిగ నరసింహులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రతిష్టాత్మకంగా మనకు ఈ కార్యక్రమాన్ని అందజేసినారు. మనం మన మద్దికెర మండలంలో మొత్తం 32 షెడ్స్ మంజూరైనాయి. ఇక్కడ పెరవలి గ్రామంలో 9 షెడ్లు మంజూరైనాయి. అందులో 4 షెడ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 5 షెడ్లు ప్రగతిలో ఉన్నాయి. అవి కూడా ఒక వారం 10 రోజుల్లో కంప్లీట్ అయిపోతాయి. వాస్తవంగా మనకు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని పిఠాపురంలో ఈరోజు ప్రారంభిస్తున్నారు. వారితో పాటు మనం కూడా ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. ఆ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. రైతులకు ఈ షెడ్డు నిర్మాణం వలన వారి పాడి పశువులు మంచిగా చూసుకోవటానికి మంచి సదవకాశం కలిగింది. రైతులు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ సదవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ షెడ్డు ఒకటి నిర్మాణం 2,30,000 అంచనాతో మంజూరైంది. ఇందులో 23,000 రూపాయలు రైతు తన వాటాగా భరించాలి. మిగతాదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఉపాధి హామీ పథకం నిధులతోటి అందజేస్తూ ఉంది. ఇందులో భాగంగా మనకు మన శాసనసభ్యులు గారు వారి ప్రోద్బలంతో వారి ఇచ్చిన సలహా సూచనల ప్రకారం ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకోవడం జరుగుతూ ఉంది. నమస్తే.
ఈరోజు.